పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మద్యం టెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఐదేళ్ల తర్వాత టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని ఎక్సైజ్ ఎస్పీ ఆర్ఎస్ కుమారేశ్వరన్ తెలిపారు. ఇప్పటివరకు సుమారు పదిహేడు వందలకు పైగా దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. ఈ నెల పదకొండున లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక జరుగుతుందని, ఇందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటున్న ఎస్పీ ఆర్ఎస్ కుమారేశ్వరన్తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మద్యం షాపులకు టెండర్లు రేపటితో గడువు కావస్తున్నది. ఈ రోజు వరకు అసలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టెండర్ల విధానం ఎలాగైందన్నది ఇక్కడ ఎక్సైజ్ ఎస్పీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ జనాల్లోకి ఏ విధంగా స్పందన ఎలా ఉందంటారు మొత్తం టెండర్ల విషయంలో?
చాలా బాగున్నదండి. ఊహించిన దానికంటే ఎక్కువ స్పందనే ఉన్నది ఇక్కడ. మనము ఐదేళ్ళు అయింది ఈ పాలసీని మళ్ళీ పునరుద్ధీకరించినారు ప్రభుత్వము. ఈ సందర్భంలో ఇప్పటిదాకా పదిహేడు వందల అప్లికేషన్స్ వచ్చింది. నూట డెబ్బై ఐదు షాపులకి ఆల్మోస్ట్ పదింతలు ఎక్కువ వచ్చింది. మేము ఊహించడం ఏంటంటే కనీసం ఇరవై శాతం నుంచి ఇరవై శాతం ఎక్కువ వస్తుంది అదనంగా అనేసి. ఇదివరకు ఇక్కడున్న లైసెన్సీలు కూడా మన తెలంగాణలో ఇలాంటి పాలసీ పెట్టినప్పుడు చాలా వరకు మన మన స్థానికులే పోయి అక్కడ లైసెన్స్ అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళంతా కూడా వెనుతిరిగే మార్గంలో ఉన్నారు. మేము ఆశించడం ఏమంటే కనీసం త్రీ థౌజండ్ అప్లికేషన్స్ వస్తుందని ఆశిస్తున్నాము.
అంటే ఇప్పటి వరకు అంటే టెండర్లకు సంబంధించి ఆ ఏరియా వాళ్ళకి సంబంధించి వేసుకోవాలంటారా, లేకపోతే బయట వాళ్ళకి వేయడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చండి. నిన్న రాత్రి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే ఆన్లైన్లో డిస్ప్లే చేస్తారు, మీరు చూసుకొని ఆన్లైన్లోనే చేసుకోవచ్చు ఎక్కడికి కావాలన్నా, ఎక్కడ కావాలన్నా రాష్ట్రంలో, బయట రాష్ట్రం నుంచి కూడా చేయొచ్చు. ఈ తెలంగాణలో నుంచి వచ్చేవాళ్ళు అందుకే మక్కువ చూపుతున్నారు ఈ పాలసీ పైన. చాలా ఎంకరేజింగ్ ఉంది. మాకు కూడా ఆఫీసర్లు కూడా ఆన్లైన్లో పెట్టిన వల్ల మా పైన ఉన్న బరువు కాస్త తగ్గింది. ఇంకోటి ట్రాన్స్పరెన్సీ వచ్చింది. వాళ్ళకు కొమ్ము కోస్తున్నారు, వీళ్ళ కొమ్ము కోస్తున్నారు అనే నిందల నుంచి తప్పుకోగలిగినాం.
అంటే ఇప్పుడు జనాల్లో కూడా ఎక్కడి నుంచో వచ్చి మేము ఈ ఏరియాలో ఉంటున్నాము, టెండర్లు మా ఏరియాకే కావాలి, బయట వాళ్ళు ఎక్కడ తీసుకోవడం అని అక్కడక్కడ కొద్ది రూమర్లు వినపడుతుంది. దాని మీద మీరు ఏం ఏకీకరిస్తారు?
మీరే అంటున్నారు రూమర్ అని, అది రూమరే అండి. మీరే అన్నారు కదా మీ నోట్లో నుంచి రూమర్ అని, అది రూమరే, కరెక్ట్. అది రూమరే, అది రూమరే.
దాని
రూమర్ పైన ఎవరు స్పందిస్తారండి? వాస్తవం కాని దానికి నేనేం చెప్పగలుగుతాను? వాస్తవ విరుద్ధమైన వాక్యాలను మీరే చెప్పారు రూమర్ అని చెప్పి, దానికి నేను ఎలా స్పందిస్తాను?
ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఏ విధంగా జరుగుతుందంటారండి?
చాలా చక్కగా జరుగుతూ ఉంది. అయితే ఆఖరి రోజు ట్వెల్త్ ఇంకా చాలా బాగు, లెవెన్త్ లెవెన్త్ రోజు ఇంకా చాలా ఆహ్లాదకరంగా పండుగ వాతావరణం లాగా ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా నేను నేను ప్రతిసారి ఆక్షనింగ్ చూసినప్పుడు ఒకలాంటి అంటే పెట్టుబడిదారులకి ఒక ఉత్సాహ వాతావరణం ఏర్పడుతుంది. దానికి తగు వసతులన్నీ మేము సమకూర్చాము. వాళ్ళకి నీళ్ళు అయితే ఏమి, నీడైతే ఏమి, అది ఏసీ రూమ్ బుక్ చేసాము, A C hall, function hall. So మేము అది ఎంతటి ఇప్పుడు మూడు మూడు వేల అప్లికేషన్ అంటే అరౌండ్ త్రీ థౌసండ్ పర్సన్స్ వస్తారు. వాళ్ళు దాంతో తోడు వచ్చేవాళ్ళు ఐదుగురు ఉంటారు, ఒకరొకరికి ఐదుగురు ఉంటారు. కార్ పార్కింగ్ అయితేనేమి, లోపల హాల్ అయితేనేమి, వాళ్ళకి అల్ప ఆహారం అయితేనేమి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము. ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాము.
ఇది ఇక్కడ ఇది ఇక్కడ విషయం అయితే ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో టెండర్లు అనేది గత ఐదు సంవత్సరాల కంటే కూడా ఇప్పుడు చాలా అనుకూలంగా ఉంది, జనాలు అందరిలోకి వెళ్తుందని చెప్పి అంటున్నారు. అందరి సమక్షంలోనే ఈ డ్రా అనేది తీయడం గట్రా జరుగుతుందని చెప్పి అంటున్నారు. ఇది ఇక్కడ విషయం అయితే కెమెరా పర్సన్ రాజుతో Satish, Swatantra T V, excise office నుంచి.